దేవుడు ఉండమన్న స్థలములో ఉండి నువ్వు కష్టపడు. సోమర్తనం యేసునామంలో నీకు దూరమగునుగాక. హల్లెలూయా. ఒక స్త్రీకైనా ఒక పురుషుడికైనా కష్టపడడంలో తప్పు లేదండి. నువ్వు కష్టపడండి, సోమర్తనం దూరం చేయండి. నేను ఏమంటానంటే బ్రదర్ జాగ్రత్తగానండి, నీ తండ్రి ఒక్కడే కష్టపడుతున్నాడు కదా, నువ్వు ఖాళీగా ఉన్నావు. మీ ఇంట్లో ఎంతమంది సంపా ఎంతమంది సంపాదిస్తున్నారు, ఎంతమంది ఖాళీగా కూర్చొని తింటున్నారు? జీవితం అప్పులు పాలవ్వడానికి కారణం ఏమిటంటే ఒక్కడ సంపాదిస్తే నలుగురు తినడం. ఇది మీ మంచి పద్ధతి కాదు, ఇది మంచిది కానే కాదు. కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, అప్పులు పాలైపోతున్నారు. ఇంటిల్ల పాదులు కష్టపడండి, ఇది దేవుడు కోరుకుంటున్నాడు. మీరు చెమట తీసి భూమికి భూమి మీద చెమట తీసి తిందురు అన్నాడు. చెమట తీయాలి, ఇది మంచిది. స్తోత్రం చెప్పగలరా? కష్టపడడం అవమానకరంగా ఫీల్ అవ్వకండి. నువ్వే కష్టము చేసినా దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. ఇస్సాకు నేర్చుకుంది ఏమిటంటే, ఆ ఫిలిష్తీయుల మధ్యలో అతడు దీవించబడడానికి, వారు అసూయపడినంతగా ఆశీర్వదించబడడానికి కారణం ఏంటంటే అతడు కష్టపడ్డాడు. యాకోబును గురించి యాకోబు సాక్ష్యం ఇస్తాడు. నువ్వెందుకు ఒక చేతికర్రతో వచ్చి రెండు గుంపులుగా ఇంత ఆస్తిని తీసుకుని వెళ్తున్నావంటే, రాత్రి రాత్రి మంచుకి నా తల తడిసిపోయేది, పగలు ఎండకెండిపోయేవాడిని, నిద్ర నా కన్నులకు దూరమైంది. నా దేవుడు నా చేతులు కష్టాన్ని చూశాడు, నా ప్రయాసను చూశాడు, నన్ను ఆశీర్వదించాడన్నాడు. నువ్వు సుఖపడే టైం ఒకటి ఉంటుంది తమ్ముడు. నేనంటాను అరవై సంవత్సరాలు అరవై రెండు సంవత్సరాలు ప్రభుత్వం కష్టపడమని వారికి చెప్తుంది. ఇప్పుడు అరవై రెండు సంవత్సరాలకు రిటైర్మెంట్. ఇప్పుడు నువ్వు ఎన్ని సంవత్సరాలకు రిటైర్మెంట్ తీసుకుంటావు? కనీసం గవర్నమెంట్ గవర్నమెంట్ ఇచ్చిన సంవత్సరాలన్నా నువ్వు పనిచేయాలి కదా. ఏమ్మా యాభై సంవత్సరాలకే ముసలమ్మ అయిపోయావా? నువ్వు ముసలమ్మవై ముసలమ్మ అనుకుంటే త్వరగా పోతావు, అర్థమైందా? అలా అని ముసలమ్మ కాస్త కుర్రమ్మాయిలాగా డ్రెస్సులు వేసుకుని తిరగమని కాదు నేను అంటుంది. అలా అని కాదమ్మా, ఎవరెవరు ఇష్టం వాళ్ళదే.
నేనిప్పుడు పని చేయగలను, కష్టపడగలను. నా నన్ను మోషే మోషే కనానుకు వేగి చూడడానికి పంపించినప్పుడు నాకు నలభై సంవత్సరాలు, ఇప్పుడు నాకు ఎనభై ఐదు సంవత్సరాలు. అంటే ఈ నలభై ఐదు సంవత్సరాలు గడిచిన ఆనాడు నాకు ఏ బలం ఉందో ఈనాడు కూడా అదే బలం ఉంది. ఇప్పటికి యుద్ధము చేయగలను, ఇప్పటికి ఏమన్నాడు, ఇప్పుడు కష్టపడగలను, ఇప్పుడు యుద్ధం చేయగలను అన్నాడు జాష్ యెహోషువ. ఇప్పుడు మనోళ్ళు ఏమంటారంటే, అప్పుడు రెండు కంచాలు తినగలను, ఇప్పుడు రెండు కంచాలు తినగలను. నలభై సంవత్సరాల వయసులో రెండు కంచాలు తినగలను, ఎనభై ఐదు సంవత్సరాల్లో కూడా రెండు కంచాలు తినగలను. రెండు కంచాలు తిన్నాడు పని ఏమండి? వయసు పెరిగే కొలది తిండి తగ్గించుకో, కంచాలు తగ్గించు. ఏమనుకోవద్దు, స్తోత్రం చెప్పాలి ఒకసారి, హల్లెలూయా. పని నీకు తగిన పని నువ్వు చేసుకో. ఎప్పుడైతే సోమరితనం ఇంట్లో ఇంటిళ్ళ పాదులకు సోమరితనం ఉందో, అసలు నీవు మీ నాన్న సంపాదించాడు, నువ్వెంత సంపాదిస్తున్నావు నెలకే? అన్న నాకు జాబ్ రాలేదు, మంచిదే, నువ్వు జాబ్ వచ్చిందాక మరి తప్పదు, కానీ ఈ లోపల ఖాళీగా ఉండడం ఎందుకు, ఏదో ఒకటి చేయొచ్చు కదా అంటారు. నేను ఏమంటారు? స్తోత్రం చెప్పగలరా? ఇప్పుడు నువ్వు ఉండేది అద్దింట్లో, ఉండేది రేకుల ఇంట్లో, అర్థమవుతుందా? నీకు సొంత ఇల్లు కూడా లేదు. కానీ జాబ్ వచ్చిందాక నువ్వు ఖాళీగా ఉంటే నీ బండికి పెట్రోల్ వంద రూపాయలు కావాలా, అర్థమవుతుందా? నీ సెల్ ఫోన్కి బ్యాలెన్స్ కావాలా, నీ ఫ్రెండ్స్తో తిరగడానికి వాళ్ళతో తినడానికి కొంత డబ్బులు ఖర్చు అవ్వాలి. నువ్వు జాబు చేయింది కాక తిండి తిన్న తిండి తిండికి వీటన్నిటి ఖర్చు. అంటే నేను అనేది ఏమిటంటే, మరి నన్ను ఏం చేయమంటావన్నంటే నేనేమంటానంటే, అవసరమైతే నీకు తగిన చిన్న పనికైనా మీ నాన్నతో కలిసి వెళ్ళి ఏదన్నా తోడ్పడు. హల్లెలూయా. మీ నాన్నతో కలిసి ఏదైనా తోడ్పడు. మొన్న చెప్పాను ఆడు గురించి ఆడు గురించి సెలవుల్లో వాళ్ళ నాన్నతో కలిసి వడ్రంగి పని చేశాడు ఆడు. తప్పేముంది? వాళ్ళ నాన్న వడ్రంగి మేస్త్రి, ఆడు కూడా చెక్కలు అందించాడు, ఆడు కూడా పని వాళ్ళ నాన్న కాంట్రాక్ట్ ఒప్పుకుంటాడో ఏమో, ఈడు కూడా ఒక కూలి మనిషి తగ్గాడు కదా. నేనేమంటానంటే, కష్టపడడం ఎప్పుడైతే నువ్వు మానేస్తావో దరిద్రం అప్పుడే స్టార్ట్ అయింది. దేవుడు కష్టజీవులను ఆశీర్వదిస్తాడు కానీ, కష్టపడేవాడిని ఆశీర్వదిస్తాడు కానీ సోమరిని ఆశీర్వదించడు. తెలుసా? స్తోత్రం చెప్పండి. సోమరిని దేవుడు ఆశీర్వదించడు. సోమరిని దేవుడు ఆశీర్వదిస్తే ఇంక ఎట్లా ఆశీర్వ సాతాను గాడు ఒక్కడే ఆశీర్వదించాలా అన్ని.
ఎందుకంటే సోమరు దొంగతనం చేయాలా, సోమరు అక్రమాలు చేయాలి. కష్టజీవి ఆశీర్వదించబడిన వాడు దొంగ కాలేడు, ఆశీర్వదించబడిన వాడు మోసం చేయలేడు. తన కష్టాన్ని నమ్ముకొని పైకొస్తాడు. నువ్వు అలా కష్టపడి చదువుకో, దేవుడు నీకు ఉన్నతమైన మంచి జాబ్ ఇస్తాడు. నీ సాక్ష్యం ఉంటుందే. నువ్వేం చెబుతావు రేపు పొద్దున? ఇప్పుడు అమెరికాకి చాలామంది పిల్లలు వెళ్తున్నారు. ఇప్పుడు మన చర్చి నుంచి కూడా చాలామంది ఎంఎస్ చేయడానికి వెళ్ళారు. వాళ్ళు చేసే పని ఏంటో తెలుసా? ఎంఎస్ ఎంఎస్ చేస్తూ ఓ పక్క చదువుకుంటూ, ఓ పక్క హోటల్లో చిన్న చిన్న వర్కులు చేసుకుంటూ, చిన్న చిన్న పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ, వారి రూమ్ వారు రెంట్ కట్టుకుంటూ, వారు ఇంకా చెప్పాలి అంటే వారి ఫీజులు వారు కట్టుకుంటూ చక్కగా చదువుకుంటున్నారు పిల్లలు. ఇద్దరు ఆడపిల్లలు వెళ్ళారు అమెరికాకి, ఇద్దరు అక్క చెల్లెళ్ళు. వారు పార్ట్ టైం జాబ్ చేస్తూ కేఎఫ్సిలో నెల నెల నాకు దశంభాగం కూడా పంపిస్తున్నారు ఆ పిల్లలు. నేను చెప్పాను, ఎందుకమ్మా అంటే, అన్నయ్య మేము దశంభాగం ఇచ్చిన తర్వాత దేవుడు మా జీతం పెరుగుతుంది, మేము పార్ట్ టైం జాబ్ లాగలేదు, ఫుల్ టైం జాబ్ లాగే ఉంటుంది మాకని పంపిస్తుంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఆడపిల్లలైతేనేమి ఏంటి అలా చూస్తున్నారు? అక్కడ పార్ట్ టైం జాబ్ చేస్తున్న కప్పులు కడిగేటువంటి వాడు, అప్పుడు ప్లేట్లు కడిగేటువంటి వాడు, ఇక్కడ కడిగితే రోగమా? ఏంటి అలా చూస్తున్నారు? అమ్మ మా అబ్బాయిని హోటల్కి పంపిస్తామన్నయ్యా, అక్కడ అమెరికా వెళ్ళిన వాళ్ళందరూ ఈ రెండు సంవత్సరాలు అదే చేస్తున్నారు అక్కయ్య. నువ్వెప్పుడైతే ఈ విధమైనటువంటి పనికి మాలిన ఆలోచనతో ఉంటావో, పని చేస్తే తప్పని, అప్పుడే నువ్వు అప్పులు పాలవుతావు. ఇస్సాకు కష్టపడే జీవి, కష్టజీవి. స్తోత్రం చెప్పాలి.